శ్రీ లలితా సహస్రనామాల్లో 22 మరియు 23వ శ్లోకం. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షీ కామదాయిని. ఈరోజు ఈ రెండు శ్లోకాల యొక్క అర్థం తెలుసుకుందాం. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక మేరు పర్వతపు శిఖరము యొక్క మధ్య ప్రదేశములో ఉంది. శుభప్రదమైన ఐశ్వర్యములతో కూడిన నగరమునకు అధిష్ఠాత్రి. చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత చింతామణుల చేత నిర్మింపబడిన గృహము లోపల ఉంది. ఐదుగురు బ్రహ్మరూపాలు సద్యోజాత, అఘోర, వామదేవ, తత్పురుష, ఈశాన ధరించినటువంటి శివునిచే నిర్మింపబడిన ఆసనములో కూర్చున్నది. మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని మహిమగల లేదా గొప్పవైన పద్మముల గల అడవియందు చక్కగా ఉంది. కడిమి చెట్ల యొక్క తోటయందు వసించునది. సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని అమృత సముద్రము అనగా క్షీరసాగర మధ్య భాగములో స్థితురాలైనది. అందమైన కన్నులు గలది. కోరికలను నెరవేర్చునది. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.